మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
Beast fame Nelson Dilip making లో రజనీకాంత్ చేస్తున్న మూవీ జైలర్. డెబ్బై రెండేళ్ల వయసులో సూపర్ స్టార్ స్పీడ్ పెంచాడు. కొత్త మూవీ సరికొత్త అప్డేట్ తో దుమ్ము దులిపేస్తున్నాడు. బాలీవుడ్ స్టార్ అమీర్ ఖాన్ కూతురు ఫిల్మ్ ఎంట్రీ ఇస్తోంది. ఐరా ఖాన్ హీరోయిన్ గా పరిచయం కాబోతుంది. ఓ హిస్టారికల్ మూవీతో తను ఎంట్రీ ఇస్తున్నట్టు తెలుస్తోంది. బాలీవుడ్ స్టార్ సల్మాన్ తో సినిమా ప్లాన్ చేశాడట పూరి జగన్నాథ్. నిజానికి చిరుకి కథ చెప్పిన తను సల్మాన్ కి కూడా కథ చెప్పాడట. అక్కడి నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చిందని తెలుస్తోంది. రెండు వేల ఇరవై మూడులో మెగాస్టార్ చిరుతో పూరి జగన్నాథ్ ప్రాజెక్టు పట్టాలెక్కుతుంది. ఇక దసరాకు సల్మాన్తో పూరి సినిమా అంటున్నారు. ప్రజెంట్ లైగర్ ఫ్లాప్ తర్వాత కూడా రెండు భాషల్లో పూరికి బడా స్టార్ల నుంచి ఆఫర్లు కన్ఫర్మ్ అయిందని తెలుస్తోంది. పుష్ప టూలో రామ్ చరణ్ గెస్ట్ అంటూ ప్రచారం పెరిగింది. కలెక్టర్ పాత్రలో చెర్రీ కనిపిస్తాడట. శంకర్ సినిమాలోని పాత్రే ఈ మూవీలో అతిథిగా కనిపించేలా ప్లాన్ చేశాడట సుకుమార్. ఇక పుష్ప టూలో డైలాగ్ అంటూ ఓ డైలాగ్ ప్రచారంలోకి వచ్చింది. జింకలు పులిని చూసి వెనకడుగు వేస్తే పుష్పాని చూసి పులి వెనకడుగు వేస్తుందని అర్థం వచ్చేలా ఓ డైలాగ్ నెట్లో చక్కర్లు కొడుతోంది. అదే సినిమాలోని డైలాగ్ అంటూ ప్రచారం పెరిగింది. మారుతి మేకింగ్ లో ప్రభాస్ చేసే సినిమాలో సంజయ్ దత్ విలన్ అంటున్నారు. అంతేకాదు ప్రభాస్ డ్యూయల్ రోల్ చేస్తున్నాడట. ఇక ఇందులో సంజయ్ దత్ కొడుకుగా మనవడిగా ప్రభాస్ కనిపిస్తాడని కూడా ప్రచారం జరుగుతోంది. Megastar Chiranjeevi movie Waltair Veerayya budget నూట నలభై కోట్లని తెలుస్తోంది. రెమ్యునరేషన్లే తొంభై కోట్లు దాటాయట. ఇక బాలయ్య వీరసింహారెడ్డి మూవీ బడ్జెట్ నూట పది కోట్లని ప్రచారం జరుగుతోంది. ఈ రెండు సినిమాల బడ్జెట్ మొత్తం రెండు వందల యాభై కోట్లని లెక్క తేలుతోంది.